ఒక వ్యక్తి తనలో ఉన్నటువంటి అర్హతలను, యోగ్యతలను, ఇతరుల్లో ఉన్నటువంటి లోపాలను, అయోగ్యతలను ఎప్పుడైతే చూస్తాడో తనలో హెచ్చింపు, అలాగే క్రూరత్వంతో కూడినటువంటి స్వభావం, హింసతో కూడినటువంటి స్వభావం పెరగచ్చు. ఒక వ్యక్తి తనలో ఉన్నటువంటి లోపాలను, తనలో ఉన్నటువంటి అయోగ్యతలను, ఇతరుల్లో ఉన్నటువంటి యోగ్యతలను, అర్హతలను చూసినప్పుడు తనలో తగ్గింపు స్వభావంతో పాటుగా తనను తాను సరిచేసుకున్నటువంటి స్వభావం కూడా పెరుగుతుంది. ఉదాహరణకు యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలో యేసు ప్రభు వారి దగ్గరకు అక్కడ ఉన్నటువంటి శాస్త్రులు, పరిసయ్యులు, ప్రజలందరూ కలిసి ఒక పాపం చేస్తున్నటువంటి స్త్రీని తీసుకుని వచ్చి యేసు ప్రభు వారి ఎదుట పెట్టి ఆమెను రాళ్లతో కొట్టి చంపటం కోసం ప్రయత్నం చేశారు. యేసు ప్రభు వారు ఎప్పుడైతే రాళ్లతో కొట్టి చంపాలనుకున్నటువంటి వారిలో ఉన్నటువంటి అయోగ్యతలను చూపించినప్పుడు వారెవరు కూడా ఆమెను కొట్టడానికి సాహసం చేయలేక రాళ్లన్నీ అక్కడ పడేసి వెళ్ళిపోతారు. ప్రభు అయిన యేసుక్రీస్తుని వెంబడించేటువంటి ఎక్కువ మంది వారిలో ఉన్నటువంటి యోగ్యతలను, అర్హతలను చూసుకుంటున్నారా, లేక వారిలో ఉన్నటువంటి అయోగ్యతలను, లోపాలను చూసుకుంటున్నారా?